అప్డేట్ అవుతాం సాగునీటి టెనల్స్ పునరుద్ధరణలో వేగం పెంచుతాం అవసరమైతే కేంద్రం సాయం తీసుకుంటామన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినట్లుగానే ముందుకు వెళుతున్నారు ఆర్మీ ఎయిర్ ఫోర్స్ సహకారాన్ని కోరారు కేంద్రం కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఇద్దరు అధికారులని డిప్యూటేషన్ పై తెలంగాణకు పంపిస్తోంది మరి ఆ ఇద్దరితో కలిసి మినిస్టర్ అనే టీం ఎలా ముందుకు వెళ్లబోతోంది ఇంతకు ముందో లెక్క ఇప్పుడో లెక్క అంటున్నారు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలంగాణలోని సాగునీటి టనెల్స్ పునరుద్ధరణలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సహకారంతో ముందుకు వెళ్తామంటున్నారు ఆర్మీలో ఉన్న కల్నన్ పరీక్షిత్ మెహ్రా సరిహద్దు రోడ్డు సంస్థ మాజీ డీజీ జనరల్ హర్పాల్ సింగ్ ఈ ఇద్దరు స్పెషలిస్టులను కేంద్రం అంగీకారంతో డిప్యూటేషన్పై తెలంగాణకు తీసుకొచ్చుకున్నారు రోహతాంగ్ శీలా సొరంగాలు నిర్మించడంలో ఈ ఇద్దరూ నిష్ణాతులు ఇక పరీక్షిత్ మెహ్రాను ప్రత్యేక కార్యదర్శిగా హర్పాల్ సింగ్ ను గౌరవ సలహాదారుగా తీసుకున్నారు ఇవాటి నుంచే ఎస్ఎల్బీసీలో సర్వే షురూ చేయనున్నారు పరీక్షిత్ మెహ్రా సింగ్ సహకారంతో రాష్ట్రంలో చేపట్టిన అన్ని సొరంగాల నిర్మాణాలు పూర్తి చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది ఉత్తమ్ అండ్ మొదటిగా ఎస్ఎల్బీసీ టన్నెల్ పునరుద్ధరణకు సిద్ధమవుతున్నారు టన్నెల్లో మిగిలిన తొమ్మిది కిలోమీటర్ల మేర పనులు వచ్చే రెండేళ్లలో పూర్తి చేయాలన్న టార్గెట్ పెట్టుకుని ముందుకు వెళ్తున్నారు శ్రీశైలం పులుల సంరక్షణ కేంద్రం కావడంతో హెలికాప్టర్ సర్వే చేసి తదుపరి పనులు మొదలుపెట్టనున్నారు సర్వేలకు డెన్మార్క్లోని అత్యాధునిక ఎలక్ట్రోమాగ్నెటిక్ పరికరాలను అద్దెకు తీసుకొచ్చి వాడనున్నారు ఈ సర్వే ద్వారానే సొరంగం వాస్తవ పరిస్థితి అంచనా హెలికాప్టర్ హెలికాప్టర్కు లైడార్ కూడా ఏర్పాటు చేసి సర్వే చేస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు వైమానిక దళ హెలికాప్టర్లు పవనహాన్స్ హెలికాప్టర్లను సైతం ఈ సర్వేలకు ఉపయోగిస్తారట అంతేకాదు ఎన్జీఆర్ఐ నిపుణులు ప్రొఫెసర్ తివారీ లోని ఇండియన్ స్కూల్ ఆఫ్ మైన్స్ సహకారం కూడా తీసుకోనున్నారు ఇటు సీతారామ దేవాదులతో పాటు ఇంకా పెండింగ్లో ఉన్న అన్ని టన్నెల్ ప్రాజెక్టులకు కొత్త టెక్నాలజీ ఉపయోగించి పూర్తి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశారు టన్నెల్స్లో ప్రమాదాలకు తావు లేకుండా ఖర్చుకు ఏమాత్రం వెనుకాడకుండా ముందుకు వెళ్తామంటూ మంత్రి ఉత్తమ్ ఇప్పటికే స్పష్టం చేశారు